అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మరొక అంశంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం పేరు పరీక్ష. జీవితంలో ఎన్నో పరీక్షలు ఎదుర్కొంటాం. జీవితమే మనకు ఒక పరీక్ష అని తెలిసేసరికి డీలా పడిపోతాం. పరీక్షలు లేకపోతే ఫలితాలు ఎలా వస్తాయి? ఫలితాలు తెలియకపోతే మన గుణగుణాలు ఎలా తెలుస్తాయి? పరీక్షకి సిద్ధపడటంలోనే మనిషి గొప్పతనం ఉంది. బంగారానికి అగ్ని పరీక్ష ఉంది, వజ్రానికి కోత పరీక్ష ఉంది. మరి జ్ఞానం పొందాలంటే అడుగడుగున పరీక్షలకి సిద్ధపడాలి. బతుకులో ఈ పరీక్షల తాగడి ఏమిటని చాలామంది బాధపడతారు. పరీక్ష లేకుండా ఉత్తీర్ణత సాధించాలనుకుంటారు. చిన్న చిన్న పరీక్షలు రాస్తూ ఒక్కసారిగా పెద్ద పరీక్ష రాస్తాం. విజయం సాధించినప్పుడు మన కళ్ళల్లో సంతోషం, హృదయంలో ఆనందం వద్దన్నా కలుగుతాయి. మళ్ళీ మళ్ళీ విజయాలు సాధించడానికి పరీక్షలు ఎదుర్కొంటాం. పక్షికి తుఫాను పరీక్ష, పాముకి గద్ద పరీక్ష. నన్ను పరీక్షించుకు దేవా, నీ పరీక్షకు తట్టుకోలేను అని భక్తులు భగవంతుడిని మొరపెట్టుకుంటూ ఉంటారు. ఈ పరీక్షలు మనం నలిపేస్తాయి, తడిగుడ్డ పిండినట్లు మనుషుల్ని పిండేస్తాయి. కొందరు తట్టుకోగలుగుతారు, కొందరు తట్టుకోలేరు. పరీక్ష కాలంలో మనకు సరైన మార్గదర్శకత్వం వహించాలి. అవగాహన చేసేయగలిగిన మంచి మేధా ఉండాలి, ఓర్చుకోగలిగిన హృదయము ఉండాలి. పరీక్షాకాలంలో భగవంతుడు మనిషికి తప్పక సహాయం చేస్తాడు. అదేమిటి, పరీక్షలు భగవంతుడే కదా పెడతాడు, మళ్ళీ ఆయనే రక్షిస్తాడా అనే సందేహం కలుగుతుంది. నిజానికి దేవుడు పరీక్షలు పెట్టడు. మనం చేసిన మంచో చెడో మన ముందుకు వచ్చి పరీక్ష రూపంలో నిలబడతాయి. వాటిని మనం అనుభవించి తీరాలి. ఆ బరువులు మోయటానికి తట్టుకోలేక గోల పెడుతుంటే దైవం సహాయం చేస్తాడు. ధర్మరాజు జోదం ఆడాడు, అందరినీ రాజ్యాన్ని ఓడాడు. అరణ్యవాసం, అజ్ఞాతవాసానికి సిద్ధపడ్డారు పాండవులు. ఎన్నో కష్టాలు, బాధలు, అదంతా ఒక పరీక్షగా తీసుకున్నారు. శ్రీకృష్ణుడు సహాయంతో గట్టెక్కారు. కష్టాలు రాకుండా ఉండవు, పరీక్షలు లేకుండా ఉండవు. సహాయం చేసే చెయ్యి మన వెనక ఉందన్న ధీమా నిలబడుతుంది, గెలిపిస్తుంది. జీవితం ఒక పరీక్షను తేలిపోతే చాలా సుఖంగా ఉంటుంది. దాన్ని విజయవంతంగా ఎదుర్కోవటానికి అన్ని శక్తియుతులతో మనిషి ఒక ఖచ్చితమైన ప్రణాళికను సిద్ధం చేసుకుంటాడు. ఆట ఆడాలి. ఆడుతూ ఎన్నో అవరోధాలు, అడ్డంకులు దాటుకుంటూ విజయ పరీక్షకు నిలవాడు. కుంతీదేవి ఎన్నో కష్టాలు అనుభవించింది. తనకి మరిన్ని కష్టాలు ఇచ్చి పరీక్ష పెట్టమంది. ఆ విధంగా ఆ వేదనలో దైవాన్ని నిరంతరం వేడుకుంటూ దగ్గరగా ఉంటానని చెప్పింది.
మరి మనిషికే కాదండోయ్, భగవంతుడికి కూడా పరీక్షలు ఉంటాయి. దైవాన్ని నమ్మిన మనిషే భగవంతుడికి ఒక పెద్ద పరీక్ష. అతన్ని తన వైపు తిప్పుకోవడానికి ఎన్నో హృదయానుభవాలు కలిగిస్తాడు. నమ్మిన మనిషి అవన్నీ కాకతాళీయంగా జరిగాయని కొట్టిపారేస్తుంటాడు. నమ్మిన వాడి గురించి దైవం పట్టించుకోకపోయినా పర్వాలేదు, నమ్మిన వాడితోనే పెద్ద చిక్కు. ఒక్కోసారి దేవుడే మనిషి రూపంలో దిగివచ్చి కొంతమంది మన మనుషులను మార్చిన వృద్ధాంతాలు వినిపిస్తాయి. ఇంతకు మించి దైవానికి పరీక్ష ఏముంది మిత్రులారా? మరి ఈ పరీక్షల్లో నుంచి మనం గట్టెక్కాలంటే మనకి ఒకటే మార్గం, ధ్యానమే శరణ్యం. ఎప్పుడైతే మనం ధ్యానంలో లయమైపోతామో అప్పుడు పరీక్షలు తప్పవండి. కాకపోతే ఆ పరీక్షలు ఎదుర్కొనే ఆత్మస్థైర్యం మనకు వస్తుంది. ఓకేనండి, మీకు నచ్చిందా? నచ్చితే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా.